నాకు మా హస్బెండ్‌కి అయితే గొడవయిందండి. నా మనసైతే అస్సలు బాలేదు. అసలు ఏదో ఆందోళనకైతే ఉంది. నాకు మ్యారేజ్ అయిన ఇన్ని ఇయర్స్‌లో మా హస్బెండ్‌కి నాకు గొడవైనప్పుడల్లా ప్ర- ప్రతిసారి ఇదే సిచ్యువేషన్ అనమాట. ఎప్పుడు గొడవైనా కూడా నేను అస్సలు నా మనసు అస్సలు బాగోదండి. ఆ రోజంతా గందరగోళంగా ఉంటుంది. అసలు ఏ పని చేయను. అసలు మైండ్ అంతా అప్సెట్‌గా ఉండి చాలా డల్‌గా ఉంటాను. అసలు తను మాట్లాడకపోతే నేను ఉండలేను. తను మాట్లాడేదాకా నాకు అసలు అదొక రకమైన ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. ఎందుకు తను మాట్లాడట్లేదు అని. మళ్ళీ ఎళ్ళి నేను మాట్లాడదామంటే మనకి ఈగో ఫీలింగ్ అనమాట. ముందు మాట్లాడటానికి కొంచెం ప్రెస్టేజ్ ఫీల్ అయ్యి నేనైతే వెళ్ళి మాట్లాడను. కానీ తను మాట్లాడితే మాత్రం వెంటనే మాట్లాడేస్తాను. తను నన్ను కూల్ చేయడానికి ఇలాగా ఫ్రైడ్ రైస్‌లని, నూడిల్స్ అని, బిర్యానీలని తీసుకొచ్చేస్తూ ఉంటారు. కానీ ఒక్కోసారి ఇలాంటి వాటికి టెంప్ట్ అవుతాం కానీ అన్నిసార్లు మాత్రం టెంప్ట్ అవ్వను. ఒక్కోసారి ఫుడ్‌కి టెంప్ట్ అవుతాను. కాకపోతే మా హస్బెండ్ మాట్లాడకపోతే మాత్రం ఆ రోజు నాకు మాత్రం అస్సలు రోజు గడవదు.